Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమకు కావాల్సిన వస్తువులు ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. అది ఫ్లిప్కార్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఇంకొక యాప్ కావచ్చు, ఇంకొక యాప్ కావచ్చు. ఈ వస్తువులన్నింటినీ కొరియర్ సంస్థలకు చెందిన delivery boys delivery చేస్తుంటారు. మనం ప్రతిరోజు నిత్యం మన ఇంటి దగ్గర కావచ్చు, మన గల్లీలో కావచ్చు, రోడ్డు మీద కావచ్చు, delivery boys delivery చేస్తూ ఉండటం మనం గమనించే ఉంటాం. ఈరోజు నేను చెప్పబోతున్న కథ ఒక డెలివరీ బాయ్కి సంబంధించింది. నిజంగా జరిగిన ఈ కథ కర్ణాటక చెందింది. కర్ణాటకలోని హసన్ జిల్లాలో హేమంత్ నాయక్ అనే ఒక యువకుడు ఉండేవాడు. హేమంత్ నాయక్ వయస్సు 23 సంవత్సరాలు. హేమంత్ నాయక్ డిగ్రీ డిస్కంటిన్యూ చేసి ఈ కార్ట్ లాజిస్టిక్ అన్న కొరియర్ సంస్థలో జాబ్ చేస్తూ ఉండేవాడు. హేమంత్కి ఒక తమ్ముడున్నాడు. తమ్ముడి పేరు మంజునాథ్ నాయక్. తల్లుంది. తండ్రి చిన్నప్పుడు చనిపోయాడు. హేమంత్ నాయక్ తనకొచ్చిన జీతంతో తన తల్లిని, తమ్ముణ్ణి చాలా హ్యాపీగా జాగ్రత్తగా చూసుకునేవాడు. జీవితం చాలా హ్యాపీగా గడిచిపోతూ ఉండేది. 2023 ఫిబ్రవరి 6వ తారీఖు ఆ రోజు కూడా ఎప్పట్లాగానే హేమంత్ నాయక్ ఆఫీస్కి వెళ్ళాడు. ఆ రోజు డెలివరీ చేయాల్సిన వస్తువులన్నింటినీ తన బ్యాగులో వేసుకున్నాడు. టూ వీలర్ మీద బయలుదేరాడు. కానీ ఆ రోజు ఇంటికి చేరుకోలేదు. జనరల్గా హేమంత్ నాయక్ ఏ రోజు డెలివరీ చేయాల్సిన వస్తువుల్ని ఆ రోజు డెలివరీ చేసి అన్డెలివరీ వస్తువుల్ని తిరిగి కంపెనీలో అప్పగించి సాయంత్రం 6-7 ఇంటికి చేరుకునేవాడు. కానీ ఆ రోజు రాత్రి 8 అవుతున్నా ఇంటికి చేరుకోపోయేసరికి తమ్ముడు మంజునాథ్కి అనుమానం వచ్చి తన అన్నకి కాల్ చేస్తే మొబైల్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. జనరల్గా కొరియర్ బాయ్స్ ఫోన్ని స్విచ్ ఆఫ్లో పెట్టుకోరు, ఎందుకంటే నిత్యం డెలివరీ చేయాల్సి ఉంటుంది, ఫోన్లో మాట్లాడాల్సి ఉంటుంది. అందుకే ఎందుకు స్విచ్ ఆఫ్ అని ఉంది అని ఆఫీస్కి కాల్ చేసి అడిగితే ఆఫీస్ వాళ్ళు కూడా మేము కూడా వెయిట్ చేస్తున్నాము హేమంత్ నాయక్ గురించి, ఈరోజు ఏమైనా అన్డెలివరీ వస్తువులు ఉంటే ఆఫీసులో వచ్చి అప్పగిస్తాడేమని చెప్పి మేము కూడా వెయిట్ చేస్తున్నాము, ఇంకా ఆఫీస్కి రాలేదని చెప్పడంతో సరే ఎక్కడికైనా వెళ్ళుంటాడేమో, వచ్చేస్తాడా కదా అని మంజు ఇంట్లో వెయిట్ చేస్తున్నాడు. రాత్రంతా గడిచిపోయింది. ఎంతకీ తిరిగి రాకసరికి మరుసటి రోజు వేరే దారి లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. కానీ పెద్దగా పట్టించుకోలేదు. జనరల్గా పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్లో వస్తే కొన్ని రోజులు వెయిట్ చేస్తారు. ఎక్కడికన్నా వెళ్ళుంటాడేమో, పైగా యంగ్ ఫెలో 20 సంవత్సరాలు, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు, లేకపోతే ఎక్కడికైనా షికార్కి వెళ్ళుంటాడు, 2-3 రోజుల్లో తిరిగి వచ్చేస్తాడేమో అని చెప్పేసి పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. రోజులు గడుస్తున్నాయి. 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు గడిచిపోయాయి. కానీ హేమంత్ నాయక్ గురించిన ఆచూకీ సమాచారం ఏమీ లేదు. ప్రతిరోజు తమ్ముడు మంజునాథ్ పోలీస్ స్టేషన్కి రావడం, పోలీసుల్ని తన అన్న గురించి అడగడం, పోలీసులు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, వస్తాడులే ఏమీ కంగారు పడుకో అని చెప్పడం రివాజ్గా మారిపోయింది. అలా 8 రోజులు గడిచిపోయాయి. ఫిబ్రవరి 16వ రోజు, 16వ తారీఖు ఆ రోజు ఈ హసన్ జిల్లాలోని రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్న ఒక నిర్మానుష్య ప్రాంతంలో కాలిపోయిన స్థితిలో ఉన్న ఒక డెడ్ బాడీ ఉందని పోలీసులకి సమాచారం అందింది. పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి చూస్తే డెడ్ బాడీ పూర్తిగా కాలిపోయింది. మొహం కూడా గుర్తుపట్టని విధంగా ఉంది. పోలీసులు ఆ డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టులో ఆ వ్యక్తిని ముందుగా కత్తితో పొడిచి హత్య చేసి ఆ తర్వాత కిరోసిన్తో తగలబెట్టారని ఉంది. పోలీసులకి సడన్గా గుర్తుకొచ్చింది, వారం 8 రోజుల క్రితం ఒక మిస్సింగ్ కంప్లైంట్ వచ్చింది హేమంత్ నాయక్ దన్నది, బహుశా ఇదే ఉండొచ్చేమోన్న అనుమానంతో మంజునాథ్ నాయక్ని మార్చురికి పిలిపించారు. డెడ్ బాడీని చూపించారు. మొహం గుర్తుపట్టని విధంగా ఉంది. కానీ ఒంటి మీద అక్కడక్కడ కాలిపోయిన స్థితిలో ఉన్న దుస్తులు అంటుకొని ఉంది. ఆ దుస్తుల్ని చూసి అది తన అన్న హేమంత్ నాయక్దేనని గుర్తుపట్టి విపరీతంగా విలపించాడు. పోలీసులు అప్పటిదాకా ఇది ఒక మిస్సింగ్ కంప్లైంట్ అనుకున్నారు, కానీ ఇది ఒక మర్డర్ కేసుగా మారిపోయింది. దాంతో మిస్సింగ్ కంప్లైంట్ కాస్త మర్డర్ కేసుగా తర్జుమా చేసి అప్పుడు సీరియస్ అయ్యి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. హేమంత్ నాయక్ని హత్య చేయాల్సిన అవసరం ఎవరికుంది? పోనీ ఏమన్నా లవ్ ఏమన్నా ఉందా ఆ యాంగిల్, లేకపోతే ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏమన్నా ఉన్నాయా, ఇల్లీగల్ సంబంధాలు ఏమైనా ఉన్నాయా అన్న కోణంలో విచారించారు. కానీ అటువంటిదేమీ లేదని తేలింది. మరి హేమంత్ నాయక్ని హత్య ఎవరు చేశారు? అంత అవసరం ఎవరికి వచ్చింది? పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. అప్పుడు హేమంత్ నాయక్ కాల్ డేటా మొత్తం పరిశీలించారు. అలాగే హేమంత్ నాయక్ ఒక delivery boy. ఫిబ్రవరి 6వ తారీఖు ఎవరెవరికి ఏ ఏ వస్తువులు డెలివరీ చేయాలనేది చూస్తే ఆ రోజు ఒక iPhoneని డెలివరీ చేయాలి, అలాగే 2 జతల చెప్పులు, 3 జతల షూజు మంచి కంపెనీవి డెలివరీ చేయాల్సి ఉందని పోలీసులు గుర్తించారు. లాస్ట్ కాల్ చూస్తే అదొక నంబర్కి వెళ్ళింది. ఆ నంబర్కి కాల్ చేస్తే అది స్విచ్ ఆఫ్ అని వచ్చింది. లాస్ట్ కాల్ నంబర్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది ఏంటి? ఆ నంబర్ ఎవరిదని చూస్తే అది హేమంత్ దత్తా అన్న పేరు మీద ఉంది. సరే, పోలీసుల దగ్గర అడ్రస్ ఉంది. ఆ అడ్రస్కి వెళ్తే అది ఫేక్ అని తెలియంది. పోలీసుల అనుమానం మరింత బలపడింది. లాస్ట్ కాల్ ఏమో స్విచ్ ఆఫ్ అని ఉంది, అడ్రస్ ఏమో ఫేక్ అని తెలియంది. సరే, ఆ కాల్ డేటా మొత్తం పరిశీలిస్తే ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి ఆ నంబర్ స్విచ్ ఆఫ్లో ఉందన్న సంగతి పోలీసులు గుర్తించారు. 7వ తారీఖు నుంచి స్విచ్ ఆఫ్లో ఉంది, పైగా ఫేక్ అడ్రస్ ఇచ్చాడు ఏంటి అని పోలీసులకు అనుమానం కలిగి, కానీ హేమంత్ దత్తా ఎలా ఉంటాడో పోలీసులకి తెలియదు. దాంతో పోలీసులు అన్ని పోలీస్ స్టేషన్లు అలర్ట్ చేసి ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే అదుపులోకి తీసుకోమని చెప్పారు. ఫిబ్రవరి 18వ తారీఖు పోలీసులు పికెటింగ్ అది నిర్వహిస్తున్నారు. ఒక వ్యక్తి భుజం మీద బ్యాగ్ వేసుకుని తత్తర బిత్తరగా బిత్తర చూపులు చూసుకుంటూ నడుచుకుంటూ రావడం పోలీసులు గమనించారు. ఇదేంటి వీడు బిత్తర చూపులు చూసుకుంటూ వస్తున్నాడు అని అనుమానం కలిగి పోలీసులు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఇదేంటి పెద్ద బ్యాగ్ వేసుకుని బయలుదేరావు, ఆ బ్యాగ్లో ఏముంది, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటని ప్రశ్నలు అడిగితే ఆ వ్యక్తి పొంతనలేని సమాధానాలు బెదురుకుంటూ చెప్పాడు. దాంతో పోలీసులకు అనుమానం వచ్చి బ్యాగ్ విప్పి చూస్తే అందులో 2 జతల చెప్పులు, 3 జతల షూస్ కనిపించాయి. నీ పేరేంటి అని అడిగితే తన పేరు హేమంత్ దత్తా అని చెప్పాడు. పోలీసులకి ఫ్లాష్ వెలిగింది. ఇక్కడ ఈ మర్డర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసుల టీంకి ఈ పోలీసులు సమాచారం అందించి, ఇక్కడ హేమంత్ దత్తా అని ఒకడు దొరికాడు, వాడి బ్యాగ్లో 2 జతల చెప్పులు, 3 జతల షూస్ ఉన్నాయి, మాకు అనుమానంగా ఉందని చెప్పడంతో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీస్ టీం ఇక్కడికి వచ్చి ఈ వ్యక్తిని హేమంత్ దత్తాని అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి తమదైన శైలిలో విచారించేసరికి హేమంత్ దత్తా జరిగిన కథంతా బయటపెట్టాడు. హేమంత్ దత్తా అదే హసన్ జిల్లాకి చెందినవాడు. హేమంత్ దత్తా వయస్సు 20 సంవత్సరాలు. హేమంత్ దత్తా కూడా అంతకుముందు ఈకార్ట్ సంస్థ అనే ఒక కొరియర్ సంస్థలో జాబ్ చేశాడు. ఆ కొరియర్ సంస్థకు సంబంధించిన గుట్టుమట్లు అవన్నీ హేమంత్ దత్తాకి బాగా తెలుసు. హేమంత్ దత్తాకి ఐఫోన్ అంటే మహా పిచ్చి. కొన్ని రోజుల క్రితమే తన ఫోన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఐఫోన్ కొనుక్కోవాలి. ఆన్లైన్లో వెతికితే సెకండ్ హ్యాండ్లో 46,000 రూపాయలకి ఐఫోన్ దొరుకుతుందన్న సంగతి తెలుసుకుని ఆర్డర్ ఇచ్చాడు. అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇచ్చుకుని ఆర్డర్ ఇచ్చాడు. అప్పటికే హేమంత్ దత్తా మనస్సులో ఒక క్రిమినల్ ఆలోచన ఉంది. దాంట్లో భాగంగా తన వీధిలో కొంచెం దూరంగా ఉండే ఒక ఇంటి ఫేక్ అడ్రస్ ఇచ్చాడు. హేమంత్ దత్తాకి చాలా స్పష్టంగా తెలుసు, డెలివరీ చేసినప్పుడు delivery boy ఆ లొకేషన్కి వచ్చి తనకి కాల్ చేస్తాడు. అప్పుడు ఏదో విధంగా తన ఇంటికి రప్పించి అప్పుడు ప్లాన్ని అమలు చేసే ఉద్దేశంతోనే ఫేక్ అడ్రస్ ఇచ్చాడు. ఫిబ్రవరి 6వ తారీఖు ఐఫోన్ని డెలివరీ చేయాల్సిన రోజు. ఆ రోజు హేమంత్ నాయక్ ఆ రోజు డెలివరీ చేయాల్సిన వస్తువులు ఈ ఐఫోన్ని, 2 జతల చెప్పుల్ని, 3 జతల షూస్ని, మిగతా వస్తువుల్ని అవన్నింటినీ తన బ్యాగ్లో వేసుకుని బయలుదేరాడు. సాయంత్రం మధ్యాహ్నం అయ్యేసరికి హేమంత్ దత్తా ఇచ్చిన అడ్రస్ దగ్గరికి వచ్చాడు. అక్కడికి వచ్చి హేమంత్ దత్తాకి కాల్ చేశాడు. హేమంత్ దత్తా, నేను వేరే చోట మా ఇంట్లో ఉన్నాను, నువ్వు ఇక్కడికి రాని తన ఇంటికి రప్పించాడు. హేమంత్ నాయక్ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఐఫోన్ని డెలివరీ చేయబోతే హేమంత్ దత్తా తన దగ్గర డబ్బులు లేవు. అప్పటికి డబ్బులు ఇంకా అరేంజ్ చేసుకోలేదు. 46,000 రూపాయలు హేమంత్ దత్తా దగ్గర లేవు. కానీ ఐఫోన్ని స్వాధీనం చేసుకోవాలి, దొరకపుచ్చుకోవాలి. ఇప్పుడు హేమంత్ దత్తా హేమంత్ నాయక్తో, సరే ఆ డబ్బాలో ఆ బాక్స్లో ఐఫోన్ ఉందో ఇటుకరాయి ఉందో నాకెలా తెలుస్తుంది, అందుకని ఓపెన్ చేసి చూపించా అంటే అప్పుడు హేమంత్ నాయక్, నేను ఇప్పుడు ఓపెన్ చేయలేను, నువ్వు క్యాష్ మొత్తం ఇస్తే అప్పుడు ఓపెన్ చేస్తాను, ఒకవేళ ఇప్పుడు ఓపెన్ చేశానంటే రిటర్న్ ఆప్షన్ ఉండదు అని చెప్పడంతో, సరే నా దగ్గర డబ్బులు లేవు, నా ఫ్రెండ్ 10 నిమిషాలు తీసుకొచ్చి ఇస్తానన్నాడు, అప్పటిదాకా వెయిట్ చేయి అని హేమంత్ నాయక్ని తన ఇంట్లోకి తీసుకెళ్లి మంచినీళ్ళు ఇచ్చాడు. హేమంత్ నాయక్ మంచినీళ్ళు తాగాడు. హేమంత్ నాయక్ తన ఫోన్లో మిగతా అడ్రస్లకు ఎవరెవరికి ఏమేమి డెలివరీ చేయాలి, ఎక్కడెక్కడ ఉంటున్నాయని ఫోన్ చూసుకోవడంలో నిమగ్నమైపోయి ఉన్నాడు. హేమంత్ దత్తా వంటింట్లోకి వెళ్ళాడు. ఆల్రెడీ ప్లాన్లో భాగంగా వంటింట్లో పెద్ద కత్తి ఉంది, రాడ్ ఉంది. ఆ రెండింటిని తీసుకుని వెనక నుంచి హేమంత్ నాయక్ మీద దాడి చేసి బలంగా మెడ మీద కొట్టడంతో హేమంత్ నాయక్ కింద పడిపోయాడు.
అప్పుడు హేమంత్ దత్త కత్తితో హేమంత్ నాయక్ మీద దాడి చేసి గుండెల్లో పొడిచి 3 సార్లు పొడిచి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత ఐఫోన్ ఉన్న బాక్స్ని తీసుకున్నాడు. ఓపెన్ చేస్తే అందులో ఐఫోన్ ఉంది. శాడిజంతో సంతృప్తిగా ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత ఇప్పుడు ఈ డెడ్ బాడీని డిస్పోజ్ చేయాలి. ఏం చేయాలి? హత్య అయితే చేసేసాడు. ఆ తర్వాత హేమంత్ దత్త హేమంత్ నాయక్ డెడ్ బాడీని ఒక గోనె సంచిలో కుక్కి 3 రోజుల పాటు తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. రక్తపు మరకలు వీటినన్నింటినీ శుభ్రంగా నీళ్లతో కడిగేశాడు. 3 రోజులు గడిచిపోయిన తర్వాత నెమ్మదిగా దుర్వాసన రావడం మొదలైంది. ఇప్పుడు ఈ డెడ్ బాడీని డిస్పోజ్ చేయాలి. ఎలా? అందుకే హేమంత్ దత్త దగ్గర ఒక స్కూటీ ఉంది. బయటికి వెళ్ళాడు, పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొచ్చాడు. దారిలో కిరోసిన్ కొనుక్కొని వచ్చాడు. అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో హేమంత్ దత్త హేమంత్ నాయక్ శవం ఉన్న గోనె సంచిని తన స్కూటీ కాళ్ళు పెట్టుకున్న చోట అడ్డంగా పెట్టి రాత్రిపూట బయలుదేరాడు. అలా బయలుదేరి రైల్వే స్టేషన్ సమీపంలోని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్ళి అక్కడ పడేసి తన వెంట తెచ్చుకున్న కిరోసిన్ డెడ్ బాడీ మీద పోసి తగలబెట్టాడు. ఆ తర్వాత వచ్చేశాడు. ఆ తర్వాత iPhone కూడా ఆన్ చేసి దాన్ని వాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈ 2 జతల <clears throat> చెప్పులు, 3 జతల షూస్ ఉన్నాయి, మంచి బ్రాండెడ్, ఖరీదైనవి. వాటిని ఎవరికైనా చీప్గా అమ్మేద్దామన్న ఉద్దేశంతో రోడ్డు మీదకి బయలుదేరాడు. ఎవరన్నా కొంటారా, ఎక్కడైనా అమ్ముదామన్న ఉద్దేశంతో బిత్తర చూపులు చూసుకుంటూ రోడ్డు మీద నడుస్తూ పోలీసులు కంటపడ్డాడు. దాంతో పోలీసులకు అనుమానం వచ్చి అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే ఈ కథంతా బయటపడింది. అలా ఒక వ్యక్తి ఐఫోన్ని సొంతం చేసుకోవాలన్న ఉద్దేశంతో డబ్బులు లేకపోయినా ప్లానెడ్గా ఆర్డర్ ఇచ్చి delivery boy ఇంటికి తీసుకొచ్చినప్పుడు మర్డర్ చేసి ఆ ఐఫోన్ని స్వాధీనం చేసుకున్నాడు. చాలామందికి iPhone అంటే పిచ్చి. మార్కెట్లోకి ఏ కొత్త iPhone వచ్చినా దాన్ని సొంతం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. డబ్బున్న వాళ్ళు ఎలాగో కొనుక్కుంటారు, డబ్బు లేకపోయినా అప్పు చేసి మరీ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. కానీ డబ్బులు లేకపోయినా ఇలా ప్లాన్డ్గా ఆర్డర్ ఇచ్చి కొరియర్ ద్వారా తప్పించుకొని ఆ కొరియర్ బాయ్నే హత్య చేసి సొంతం చేసుకున్న ఇలాంటి హేమంత్ దత్తా లాంటి నికృష్టులు, నీచులు కూడా ఈ సమాజంలో ఉంటుంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెబుతూ మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.